అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు sriramanavami అండి. అందరికీ కూడా sriramanavami శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియచేస్తున్నాను. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించాలి అంటే అందులో చాలా రకాల అంశాలన్నీ కూడా ఉంటాయండి. మనందరికీ తెలిసిన విషయమే అది. మన మనుగడ కోసం రకరకాలు వండుకుంటాము, తింటాము, మన జీవనశైలి ఇవన్నీ కూడా మనకి కొంత ఆనందాన్ని ఇస్తుంటే అనిర్వచనీయమైన ఆనందాన్ని ఇచ్చేవి కొన్ని ఉంటాయండి. అంటే అది మనం ఎవరితో షేర్ చేసుకోలేని, మనకి మనంగా అనుభవించేవి, ఎక్స్పీరియన్స్ చేస్తే కలిగే ఆనందం ఉంటుంది చూడండి చూడండి ఆ ఆనందం మాత్రం భగవంతుడు ఇవ్వాల్సిందేనండి. దానికి మార్గం భక్తి మార్గం అనేది నా నమ్మకం అండి. మన మనసుకి నచ్చిన విధంగా, మనకు తోచిన విధంగా భగవంతుణ్ణి మనం స్మరిస్తూ, పూజిస్తూ, సేవిస్తూ ఉంటాం చూడండి. అది ఇచ్చే ఆనందం మాత్రం ఇక ఏమీ ఇవ్వలేవండి. అది ఒక అలౌకికమైన ఆనందం లాగా అనిపిస్తుందండి నాకు. నా వీడియోస్ అన్నీ గమనిస్తే మీకు అర్థమై ఉంటుంది. ఏదో చిన్నపిల్లలు బొమ్మలకి బట్టలు కట్టినట్టుగా బట్టలు కట్టడం, బొమ్మల పెళ్ళిళ్ళు చేసినట్టుగా పెళ్ళిళ్ళు చేయటం, ఈ ఇవన్నీ కూడా అంటే పెద్ద వయసు వచ్చేసరికి చిన్నపిల్లల్లా మారిపోతామేమో అని కూడా ఒక్కోసారి అనిపిస్తుందండి. నా చేతిలో ఆ దేవతామూర్తులు చిన్న పిల్లల్లాగా అయిపోయారు అని అనుకున్నప్పుడు మాత్రం నాకు భలే గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుందండి. నన్ను సృష్టించిన భగవంతుణ్ణి మళ్ళీ నేను రకరకాలుగా అలంకరిస్తున్నాను అని అనుకున్నప్పుడు మాత్రం చాలా చాలా సంతోషంగా ఉంటుందండి. ఈరోజు మన ఇంట్లో సీతారామ కళ్యాణం అండి. నిన్ననే అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను, అన్నీ సిద్ధం చేసుకున్నా. ఇంకా కొన్ని ఉన్నాయి రెడీ చేసుకోవాల్సినవి. అవన్నీ ఎలా చేసుకున్నాను, ఏ విధంగా పూజ చేసుకున్నాను, అలానే మా ఇంట్లో ఈరోజు మరొక విశేషం కూడా ఉన్నదండి. ఆ విశేషం ఏంటి అన్నది అన్నీ కూడా ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటాను. మీరు కూడా సరదాగా చూసేయండి. ఉదయమే లేచి టెర్రస్ మీదకి వెళ్ళి కొద్దిసేపు రామచిలుకలు వాటన్నిటిని చూసి కిందికి వచ్చానండి. మా వరమే ముగ్గు వేస్తుందండి. నేను కొంచెం ఇబ్బంది పడుతున్నా ముగ్గు వేయటానికి, అందుకోసం నన్ను వరమే వేసింది. ఇదిగోండి, మనకి మాత్రం మన చుట్టాలు వస్తూనే ఉంటారు కదండి. కాకపోతే ముగ్గు వేసిందని అవతలకి వెళ్ళి సుస్సు పోసిందండి. <laughs> అయితే ఏ పూజ చేసుకున్నా, ఏ కార్యక్రమం చేసుకున్నా మనకి కొంచెం హెల్ప్ కూడా అవసరం అండి. ఈరోజు మా వారిని బ్రతిమలాడి, ఏమండి ఇలాగా కళ్యాణం చేసుకుందాము, మీరు కూడా పీటల మీద కూర్చోవాలి అంటే సరే అని అన్నారు. ఒకటి ఒప్పించాను. రెండవది, నాకు సహాయం కావాలండి, ఒక్కదాన్ని అన్నీ చేసుకోలేను అంటే ఓకే అన్నారు. రెండోది కూడా ఒప్పించానండి.
<laughs> మూడోది, ఏమండి ఈ ఈ బట్టలు కట్టుకుని ఇలా కండువా వేసుకోండి అని చెప్పాను. సరే అని అన్నారు. అది కూడా ఒప్పించానండి. ఏంటండి ఇవన్నీ కూడా విశేషాలా అంటే ఎవరింట్లో అయినా తెలుస్తాయండి. మగవాళ్ళు మనం చెప్పిన మాట వినరండి, వాళ్ళకి నచ్చిందే చేస్తారు. వాళ్ళని కన్విన్స్ చేసి చెప్పి ఒప్పించేసరికి మన తల ప్రాణం తోకకొస్తుందనమాట. ఇదేంటంటే నా పాటిని నేనే పూజలు చేసుకుంటూ ఉంటానండి. సీతారామ కళ్యాణం అనేసరికి ఇద్దరం కూర్చుని చెయ్యాలి అని చాలా మనసులో కోరికగా ఉందనమాట. దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా కొద్దిగా హెల్ప్ చేయండి అంటే ఆయన చేస్తున్నారు. అంటే మీకు అర్థమై ఉంటుంది, ఈ దీపాలన్నిటిని ఇలాగా రెడీ చేయటం, అలానే నాకు అరటి చెట్లు ఉన్నాయి కదా, ఆ అరటి చెట్లని అన్నిటిని గుచ్చటం, అవన్నీ విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. అవన్నీ గుచ్చటం, తర్వాత ఈ చిలక దీపాలు అవన్నీ కూడా రెడీ చేయటం. ఈ లైటింగ్కి కొద్దిగా వైరింగ్ ఉండదు కదండి, స్విచ్ బోర్డు ఎక్స్ట్రా వైర్లో పెట్టడం, ఇలాంటివన్నీ ఆయన చేస్తూ ఉంటే నేను నిన్న అన్నీ సిద్ధం చేసుకున్నాను. కానీ జీలకర్ర బెల్లం తర్వాత కంకణాలు సిద్ధం చేసుకోలేదండి. ఎందుకంటే జీలకర్ర బెల్లం సిద్ధం చేసి అక్కడ పెడితే కొంచెం మాకు ఎలుకలు ఇవి ఉంటాయి, అది కాక ఏమన్నా పురుగు అది చేరుతుందినని ఉదయం చేసుకుంటున్నాను అనమాట. అట్లనే కంకణాలకి నేను ఒక్కొక్క తులసి రొబ్బని కోసుకొచ్చి తులసి కొమ్మతోనే కంకణాలు కట్టాను అనమాట అండి. ముందే కట్టేస్తే అవి వడిలిపోయినట్లు అయిపోతాయి కదా, అందుకని తులసిని సమర్పించినట్లు ఉంటుంది రామయ్య తండ్రికి, కంకణం కట్టినట్లు ఉంటుంది అని చెప్పి కంకణాలకి రెడీ చేశాను అనమాట. ఇక జీలకర్ర బెల్లానికైతే కొద్దిగా బెల్లంలో కొంచెం జీలకర్రని కలిపి మెత్తగా ఇలా చేసేసి చేశానండి. అన్నీ సిద్ధం చేసుకున్నాను. పెళ్ళికి సంబంధించినవన్నీ ఇలా రెడీ చేసుకుంటుంటే అండి నాకు భలే సంతోషంగా అనిపించిందండి. ఒక్కటని కాదండి, తలంబ్రాలు కలుపుకున్నాను, ముత్యాల తలంబ్రాలు సిద్ధం చేసుకున్నాను. తర్వాత ఇలా కంకణాలు, మంగళసూత్రాలు, బాసికాలు, కర్పూర దండలు, పూలమాలలు ఇవన్నీ అయితే ఎప్పుడు కడుతూనే ఉంటాం. ఈ మిగతావన్నీ కూడా సిద్ధం చేసుకోవటం అంటే మనం స్వయంగా తయారు చేసుకుంటున్నాము అన్నప్పుడు కలిగే ఆనందం మాత్రం అండి, అది ఎన్ని కోట్లు ఇచ్చినా రాదండి. ఈ కళ్యాణానికి సంబంధించి వీడియోని పూర్తి కళ్యాణం అంతా కూడా వీడియో అంతా చాలా బాగా వచ్చిందండి. ఇక ఆనందానికి అవధులు లేవండి ఆ కళ్యాణాన్ని చూస్తే. ఆ వీడియో మొత్తం నేను మామ్ అండ్ మీ టాక్స్లో పెట్టాను. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా మన ఫ్యామిలీ అందరూ కూడా చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. నేను ఏదన్నా వీడియోని అందరూ చూడండమ్మా చూడండమ్మా అని చెప్పను ఎప్పుడు, మీకు తెలుసు కదా. కానీ ఈ వీడియోని మాత్రం తప్పకుండా చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే నా అభిరుచి మీ అభిరుచి ఒకటేలా ఉంటాయి కాబట్టి. ఇక ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత పట్టుబట్టలు కట్టుకుని వచ్చామండి. నేను కట్టుకున్న ఈ చీర అంబికా వెడ్డింగ్ మాల్లో నేను గృహప్రవేశం కోసం తెప్పించుకున్నానండి. అప్పుడు కట్టలేదు ఇది. ఇప్పుడు sriramanavamiకి కట్టానండి. మంచి కలర్ కాంబినేషన్తో బాగుందండి. ఇది టిష్యూ గద్వాలని ఇప్పుడు కొత్తగా వస్తున్నాయిటండి. దీని ఖరీదు వచ్చి రెండు వేల రెండు వందల రూపాయలండి. హైదరాబాద్ అంబికా వెడ్డింగ్ మాల్ నుంచి అప్పుడు గృహప్రవేశానికి తెప్పించాను. మీకు గుర్తుండి ఉంటుంది, ఆ వీడియోలో చూసున్నారు కదా. ఆ చీరని ఇప్పుడు కట్టానమాట. బ్లౌజ్ కూడా కుట్టించుకున్నానండి. పూజ చేయకుండా ఏంటి ఇక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? లేదండి, కళ్యాణం అన్నీ చేసుకునే వచ్చి ఒకసారి అట్లా వీడియో తీసుకున్నాను అనమాట. ఏమండి, సీతమ్మ తల్లి, రామయ్య తండ్రి ఎంత కన్నుల పండుగగా ఉన్నారంటే చూస్తే మీరు ఆశ్చర్యపోతారనమాట. చిన్ని చిన్ని బాసికాలు, చిన్ని చిన్ని కర్పూరం దండలు, చిన్న చిన్న మంగళసూత్రాలు, నల్లపూసలు, మెట్టెలు, జీలకర్ర బెల్లము, ముత్యాల తలంబ్రాలు, పసుపు తలంబ్రాలు, ఇలా అన్నీ సమర్పిస్తుంటే కలిగే ఆనందం ఉందండి. అబ్బబ్బబ్బా, అనిర్వచనీయమండి. అందుకనే అంటున్నా, ఆ వీడియోని తప్పకుండా చూడండి మీరు. అంటే ఈరోజు నేను రెండు వీడియోలు నేనే అప్లోడ్ చేస్తున్నాను. అందుకనే దీనికి సంబంధించి ఏమేమి చేసుకున్నాను ఒక వ్లాగ్ అంతా కూడాని, ఈ వ్లాగ్ అంతా మన అమ్మ మాటలో పెట్టాను. కళ్యాణానికి సంబంధించిందంతా కూడాని మామ్ అండ్ మీ టాక్స్లో పెట్టాను అనమాట. మీకు అర్థమై ఉంటుంది, మన ఫ్యామిలీ అంతా అర్థం చేసుకుంటారులేండి. ఎందుకు మీరు అంతలాగా భార్యాభర్తలు కూర్చుని చేసుకోవాలని ఓకే ఇదవుతున్నారు, చాలా పూజలు చేసుకుంటారు కదా అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమండి, అన్ని పూజలు ఒక ఎత్తు అయితే సీతారామ కళ్యాణం ఒక్కటి ఒక ఎత్తండి. రాముడు సీతమ్మ మనకి ఆదర్శం అండి. ప్రతి దంపతులకి ఆదర్శం, ఒక కుటుంబానికి ఆదర్శం, ఒక ఫ్యామిలీలో బిడ్డలకి ఆదర్శం అండి. వాడవాడలా వీధి వీధిలా ఎక్కడ చూసినా పందిళ్ళు వేసి రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి కళ్యాణాలు చేస్తూ ఉంటారు. ఎవరన్నా అలా కళ్యాణాలు చేయించుకుంటూ ఉంటే నాకు ఎంత ఆనందమోనండి. ఇదివరకైతే కనీసం ఒక నాలుగైదు పందిళ్ళన్నా తిరిగేవాళ్ళం. గుళ్ళో మాత్రమే కాదండి, పందిళ్ళు కూడా చూసి, అంటే మాకు తెలిసిన వాళ్ళు అందరూ కూడా కళ్యాణాలు చేయించుకుంటుంటే చక్కగా వెళ్ళి అటెండ్ అయ్యి రావటం ఇవన్నీ కూడా చేసేవాళ్ళం. ఇప్పుడు కొద్దిగా బయట బాగోవట్లేదు, అది కొంత హెల్త్ కూడా కొంచెం ఇప్పుడిప్పుడే ఎండలు ముదురుతున్నాయి కదండి, చిన్న ప్రాబ్లం ఉంది, అందుకని వెళ్ళట్లేదు అనమాట. కానీ ఇంట్లో చేసుకోవటం మాత్రం చాలా ఆనందదాయకంగా ఉన్నదండి. ప్రత్యేకించి రామయ్య తండ్రి కళ్యాణాన్నే మనం ఎందుకు చేసుకుంటాము అనంటే, మానవ రూపంలో పుట్టిన దేవుడు భగవంతుడు ఒక మనుష్య రూపంలో పుట్టి మనుషులు అనుభవించే అన్ని కష్టాలు ఆయన అనుభవించాడండి.
అందరూ రామయ్య తండ్రి ఆహా ఓహో గొప్ప అని అంటే నాకు మాత్రం సీతమ్మ తల్లి చాలా గొప్పగా కనిపిస్తుందండి. నాకు ఎందుకో సీతమ్మ తల్లిలోని వ్యక్తిత్వం కూడా గొప్పగా కనిపిస్తుంది. భర్త వెనకాల మారు మాట్లాడకుండా అడవుల పాలయ్యి అలా తిరిగింది. ఎవడో రావణాసురుడు ఎత్తుకుపోతే మౌనంగా భరించింది. తనని తాను అదిరించి బెదిరించి కాపాడుకున్నది. కావాలంటే నిన్ను భస్మం చేసేయగలను, నిలువు అక్కడ అని చెప్పి ఆవిడ ఆవిడ కాపాడుకుంది. లేదు నా భర్తే వచ్చి నన్ను తీసుకువెళ్ళాలి అని చెప్పి హనుమయ్య వచ్చినప్పుడు కూడా ఆయన కూడా వెళ్ళలేదు. నా భర్తే వచ్చి నన్ను తీసుకువెళ్ళాలి అంటే భర్త పరాక్రమాన్ని కూడా ప్రపంచానికి చాటి చెప్పటం కూడా అది గొప్ప విషయమే కదండి. తర్వాత రామయ్య తండ్రి యుద్ధం చేసి గెలిచి సీతమ్మను తీసుకువెళ్ళిన తర్వాత అగ్నిప్రవేశం చేసింది. అంటే అందరూ అనుకుంటారు, ఏంటి రాముడు అనుమానించాడు కదా, సీతమ్మ తల్లి కోపం రాలేదా అని చెప్పి. అది ఒక అగ్ని పునీత అంటారు కదండి, అలాగా అనమాట. అగ్నిలో వేసిన ఏదైనా సరే పవిత్రమై తిరిగి వస్తుందంటండి. ఎవరి ఇంటి దగ్గర ఉండి ఎక్కడో ఉండి వచ్చిన సీతమ్మ తల్లి అగ్ని పునీతయ్యి మళ్ళీ తిరిగి వచ్చింది. ఎవ్వరూ మారు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా ఆవిడ చక్కగా మల్లె పువ్వులాగా బయటికి వచ్చింది. చక్కగా సుఖంగా రాజ్యాన్ని వెళ్తూ ఉంటే ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు ఎవరో ప్రజావాక్కుని బట్టి రాముడు ఆవిడ్ని అడవుల పాలు చేశారు. నిండు గర్భిణి, ఇద్దరు బిడ్డలకి తల్లినిచ్చి చక్కగా ఆ బిడ్డల్ని లవకుశుల్ని పెంచి పెద్ద చేసి రామయ్య తండ్రికి అప్పగించిన తర్వాత రాముడు సీత రా మళ్ళీ మన రాజ్యానికి వెళదాము అనంటే లేదు అని చెప్పి తల్లి గర్భంలోకి వెళ్ళిపోతుందండి. అదేండి సీతమ్మ తల్లి వ్యక్తిత్వం అంటే. ఒక ఆడదాని వ్యక్తిత్వం ఎప్పుడు ఉంటుంది అని అంటే తన కోసం, తన సంసారం కోసం, కుటుంబం కోసం ఎన్నైనా చేస్తుంది. కానీ ఒకటి కాదు, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అవమానాలు పడుతూ ఉన్నప్పుడు మాత్రం మనసులో దాన్ని తొక్కి పట్టి సమయం వచ్చినప్పుడు తన వ్యక్తిత్వాన్ని చాటుకుంటుంది చూడండి. అక్కడ ఉంటుందండి స్త్రీమూర్తి. ఇది మన సీతామహాతల్లి యొక్క అంశ మనందరిలోనూ ఉన్నదండి. మనం ఏంటంటే అంతలా పట్టించుకోము, కానీ ఆ తల్లి అంశ మనందరిలోనూ ఉన్నదండి. ఆవిడ ఆశీస్సులు కూడా మనందరి మీద ఉన్నాయండి. సాక్షాత్తు మహాలక్ష్మి అంశగా పుట్టిన సీతాదేవికైనా అన్ని బాధలు తప్పలేదండి. మానవ మాత్రులం మనం ఎంతండి.
రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి అన్ని బాధలు పడి అవన్నీ ఎదుర్కొన్నారు కనుకే ఇన్ని యుగాలైనా మనం వాళ్ళని దైవ స్వరూపులుగా భావిస్తూ పూజిస్తున్నామండి. అందుకనే వారి కళ్యాణం అంటే నాకు చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్క జంట కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి అని అనుకుంటానండి. ఇక నా దగ్గరున్న అన్ని చీరల్లోకి ఈ చీర అంటే నాకు చాలా ఇష్టం అండి. మీరు చూస్తున్నది చీర అండి. శ్రీరామ పట్టాభిషేకం ముద్రించి ఉంటుందండి. ఇది ఒక కలంకారీ చీర. ఇవి నాకు దొరికినప్పుడు ఒక అరడజన్ కొన్నాను. మా ఆడపడుచులందరికీ ఇచ్చాను. నేను రెండు చీరలు కొనుక్కున్నా రెండు రంగుల్లో. ఒకటి డైలీ యూజ్కి కట్టేశాను వైలెట్ది. ఈ బ్లాక్ అండ్ రెడ్ది మాత్రం దాచుకున్నానండి. ఎందుకంటే ఇవి మనం అనుకున్నప్పుడల్లా దొరకవు ఈ చీరలు. చీరంతా ముగ్గులతోటి ఉండి పళ్ళు పైటంచు మాత్రం ఇది ఉంటుందండి. మీరు చూస్తున్నది శ్రీరామ పట్టాభిషేకం ముద్రించబడి ఉన్నదండి. రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, విభీషణుడు, గుహుడు, అలానే మాండవి, శృతకీర్తి, అంటే వారిద్దరూ కూడా భరత శత్రుఘ్నుల భార్యలు. ఊర్మిళాదేవి ఎక్కడా ఉండదండి. ఆవిడ ప్రస్తావన మాత్రం మనకి రామాయణంలో కూడా ఉండదనుకుంటా. అందుకనే ఈ పళ్ళులో కూడా ఆవిడ ఉండదనమాట. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది. అలానే రామ పరివారం లాకెట్గా ఉన్న ఈ నల్ల పూసల్ని కూడా ఈరోజు తీసి పెట్టుకున్నానండి. అంటే సాయంత్రం ఇవన్నీ కట్టుకుందామునని ఉదయం ఈ చీర కట్టుకుని మళ్ళీ మార్చుకుని పట్టు చీర కట్టుకుని పెళ్ళి అవి అన్నీ చేశాను. మళ్ళీ సాయంత్రం కట్టుకున్నాను అనమాట. మీకు వివరంగా చూపిద్దాము అని చెప్పి నాకెంతో ఇష్టమైన ఈ చీర అండి. ఇది మెత్తని కలంకారీ కాటన్ చీర అండి. ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతుందండి తీసుకుని. ఈ చీరని మాత్రం శ్రీరామనవమికి తీసి కట్టుకుని మళ్ళీ జాగ్రత్తగా మడతపెట్టి బీరువాలో పెడుతూ ఉంటానండి. <laughs> అప్పుడు దొరికిన ఆ చీరలు మళ్ళీ ఇప్పటి వరకు మళ్ళీ రాలేదండి, దొరకలేదు. మా ఆడపడుచులందరూ ఈ చీరలు కట్టేసి తుక్కు తుక్కు కింద చేసేసి అన్నీ అయిపోయినాయి, వాళ్ళ దగ్గర చిరిగిపోయినాయి కూడా. నేను ఇది మాత్రం జాగ్రత్తగా దాచుకున్నాను అనమాట అండి. ఇదిగోండి మొత్తం క్లియర్గా మీకు కనిపిస్తూ ఉన్నది కదా పళ్ళు అంతా. మీరు ఇలాంటి దేవుడి బొమ్మలు ముద్రించి ఉంటే కట్టుకోవచ్చా కట్టుకోకూడదా ఇటువంటివన్నీ కూడా చాలామంది అంటున్నారు. మాకు అటువంటి పట్టింపులు అయితే ఏమీ లేవండి. ఈ రోజున మా ఇంట్లో మరొక విశేషం ఏంటంటే మా మరిది గారు ప్రేమకుమార్ అండి పేరు, మా మరిది గారి పుట్టినరోజు ఈరోజండి. అంటే sriramanavami రోజునే భద్రాచలం కళ్యాణం వింటూ మా అత్తగారు ప్రసవించారంటండి. అందుకనే ఆయన డేట్ కాకుండా శ్రీరామనవమికే ఆయన తన పుట్టినరోజుని చేసుకుంటూ ఉంటారు.
మాకు కొడుకులు లేని లోటు తీర్చిన మా మరిది గారంటే మాకు చాలా గారాబం అండి. ఆయన గురించి మరొక వీడియోలో నేను వివరంగా ప్రస్తావిస్తాను. ఈ రోజునైతే చాలా ఆనందంగా కళ్యాణం జరుపుకున్నాము. మామ్ అండ్ మీ టాక్స్లో వీడియో పెట్టాను కదా, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.